ప్రియమైన ప్రజలారా, బ్రతకడానికి రాజకీయాల్లోకి రావద్దు, బ్రతుకులను మార్చడానికి రాజకీయాల్లోకి రండి అని చెప్పిన మొట్టమొదటి వ్యక్తి మన సుధాకరన్న. రాజకీయం ఒక ఉద్యోగం కాదు, ఒక సామాజిక బాధ్యత అని భావించి 35 సంవత్సరాలుగా మంచి మనసుతో రాగద్వేషాలకు అతీతంగా గ్రామ ప్రజలందరినీ సొంత కుటుంబ సభ్యులుగా భావించి ప్రజాసేవలో నిమగ్నమైన వ్యక్తి మన సుధాకరన్న. 30 సంవత్సరాలుగా సర్పంచులను గెలిపించుకొని ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. తాగునీటి కష్టాలను తీర్చడం, ఊరంతా సీసీ రోడ్ల నిర్మాణం, డ్రైనేజీ వ్యవస్థల నిర్మాణం, పారిశుద్ధ కార్యక్రమంలో భాగంగా ట్రాక్టర్, ట్యాంకర్, ట్రాలీ ఏర్పాటు, ప్రభుత్వాల సూచన కంటే ముందే శ్మశాన వాటిక నిర్మాణం, క్రీడా ప్రాంగణం, పల్లె ప్రకృతి నిర్మాణం, చుట్టుపక్క గ్రామాలకు అవకాశం ఉన్న రాయారావుపేట గ్రామంలోనే రైతు వేదిక ఏర్పాటు. ఇది జిల్లాలోనే మొట్టమొదటి రైతు వేదిక. ప్రభుత్వ పాఠశాలలను అంగన్వాడీ ప్రైవేటుకు ధీటుగా సుందరంగా తీర్చిదిద్దిన ఘనత, స్కూల్ పిల్లలకు అల్పాహారం ఏర్పాటు, గ్రామంలో ఎన్ని పంచాయతీలైనా పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కకుండా ఓపికతో గ్రామంలో పెద్దల సమక్షంలో పరిష్కారానికి కృషి చేసిన, ప్రజలలో సోదరభావం కల్పించిన వ్యక్తి, అనారోగ్యానికి గురై హాస్పిటల్లో చేరినప్పుడు సహాయం సహకారం అందించిన వ్యక్తి, కుటుంబ కలహాలను రూపుమాపడం, ఆడబిడ్డలకు అండగా ఉండటం, అంటరానితనాన్ని రూపుమాపడం కోసం ఎన్నో ఏళ్ల క్రితమే సహపంక్తి భోజనాలను ఏర్పాటు చేసిన వ్యక్తి, గుడి ఉత్సవ కార్యక్రమాల్లో భాగంగా దళితవాడలో 12 సంవత్సరాల క్రితమే ఉత్సాహ విగ్రహ ఊరేగింపుకు శ్రీకారం చుట్టిన వ్యక్తి, ఎస్సీ వ్యక్తిని గుడి చైర్మన్గా నియమించడం, ఎస్సీ వాడలో కుటుంబ సభ్యునిగా మెలగడం, వాళ్ళ కష్టాలలో తోడై నిలవడం, మహిళా సంఘాలకు తోడ్పాటు, మహిళా సాధికారతకు కృషి, ఎన్నో వ్యయ ప్రయాసల కోర్చి ఎన్నో నిందలను భరించి గ్రామంలో 39 ఎకరాల స్థలంలో జిల్లాలోనే మొట్టమొదటి ఇండస్ట్రియల్ పార్క్ గత ప్రభుత్వ సహకారంతో ఏర్పాటు చేసి గ్రామంలోనే ఎంతోమంది మహిళలకు, గ్రామ ప్రజలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించి ఆర్థిక స్వావలంబన చేసిన గొప్ప కృషివలుడు. నాయకత్వాన్ని వహించేటప్పుడు సేవకుడిగా, నిస్వార్థంగా, అనంత సహనంగా ఉండాలని చెప్పిన ఒకే ఒక వ్యక్తి మన సుధాకరన్న. గత కొన్ని సంవత్సరాలుగా గ్రామాలలో జరిగే వ్యవహారాలు బాధాకరం. కొంతమంది నాయకులు యువకులను మద్యానికి బానిసలుగా చేయడం, కొంతమంది ప్రమాదాలలో చనిపోవడం, ఈ వ్యసనాలకు అలవాటు పడి వాటికి బానిసలుగా మారడం, గ్రామంలో ఇలాంటి పరిణామాలను చూసి కలత చెందడం, బాధ్యతలను మర్చిన వ్యక్తులు ఆవేశాలకు లోనై ప్రజల మధ్య, సోదరుల మధ్య కలహాలను సృష్టించి ప్రజలను ఇబ్బందులకు గురి చేయడం, బాధ్యత గల పదవిలో ఉండి ప్రజలతో అహంకారపూరితంగా వ్యవహరించడం, అవినీతికి పాలుపడటం, దేవుని సొమ్ముకు కూడా భద్రత లేకపోవడం, పదవే పరమాన్నమని భావించే వాళ్లను దూరం పెట్టాల్సిన సమయం ఇది.
ఆశతో ఉన్నవాడికి అధికారం ఇస్తే దోచుకుంటాడు, ఆశయంతో ఉన్నవాడికి అధికారం ఇస్తే అభివృద్ధి చేస్తాడు. అన్ని కులాలు గ్రామంలో అగ్ర పదవులు దక్కిన గ్రామ పంచాయతీ పుట్టినప్పటి నుండి యాదవ సోదరులకు ఏ పదవి దక్కలేదు. సుధాకర్ అన్న అడుగుజాడలో నడిచే వ్యక్తి, సేవా తత్పరుడు, సహనశీలి, మచ్చలేని వ్యక్తి, గ్రామ పెద్ద, రాజకీయ వృద్ధుడు, కీర్తిశేషులు గొల్ల మల్లయ్య గారి చిన్న కుమారుడు చీనాల వెంకటేష్ని గెలిపించుకొని రాయరావుపేట గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుకుందాం. మేధావులు మౌనం వహించినప్పుడు ఎదిగే సమాజ ఉనికికే ప్రమాదం. మందిని ముంచటోడిని కాకుండా మంచి చేసేటోడిని ఎన్నుకోండి. ఆలోచన చేయండి, అభివృద్ధిని కళ్ళ చూడండి. ఆలోచన చేయండి, అభివృద్ధిని కళ్ళ చూడండి, కళ్ళ చూడండి.